జరగన్నా జరగన్నా
సెంటర్ నుండి కొట్టు రవి, సెంటర్ సెంటర్ నుండి సెంటర్లో.
వచ్చారమ్మా మీరు?
మేము రాజ్నగర్ నుండి వచ్చినాం.
ఏ జిల్లా?
ఖైరతాబాద్.
ఖైరతాబాద్ అంటే హైదరాబాద్లోనే ఉంది కదా ఖైరతాబాద్.
హైదరాబాద్.
మీ పేరమ్మా?
మౌనిక.
ఏ సమస్య మీద వచ్చారు మీరు?
Water problem.
Water problem. కెమెరాలు చూడాలి. వాటర్ ప్రాబ్లం మీద వచ్చారా?
Sir,
ఎందుకమ్మా గంగా పొంగుతుందని చెప్తున్నారు కదా?
ఎక్కడ మాకు పొంగుతలేదండి మరి మా
మాకు
నువ్వు ఆగు తల్లి.
వాటర్ రాక త్రీ మంత్స్ అయింది సార్.
త్రీ మంత్స్ మరి ఎలా జీవిస్తున్నారమ్మా మీరు?
మేము అది మినరల్ వాటర్ కొనుక్కొస్తున్నాం, మిగతా బోర్ వాటర్.
బోర్ వాటర్ ఇది నల్లలు వస్తలేవా?
రావట్లేదు.
ఎందుకు, దేని విధంగా బంద్ అయినాయి వాటర్?
పైప్ లైన్
మూడు నెలల నుంచి పైప్ లైన్ ఇంతవరకు వేయలేదా?
ఉంది, మాకు వస్తలే సార్. మాకు కొంచెం లాస్ట్ ఉంటది ఇల్లు, మాది కొంచెం లాస్ట్ ఉంటది, మా చివరికి ఉంటది, మాకు వస్తలే అసలు ఇల్లు.
అమ్మా అసలు వస్తలేవు. మరి ఎంతమందికి వస్తలేవు ఇట్లా?
నలభై ఇల్లులు ఉన్నాయి.
నలభై ఇండ్లు, నలభై ఇండ్లు,
నలభై ఇండ్లు, నలభై ఇండ్లకు వాటర్ లేదు.
ఆహా లేదు.
మరి మీ యొక్క మున్సిపాలిటీ కమిషనర్ గారు ఏమంటున్నారు?
కంప్లీట్ చేయమని
అక్కడ అంతా కంప్లీట్ చేయమని చెప్పారు సార్. అందుకే ఇక్కడ
కంప్లైంట్ ఏమంటే మరి కంప్లైంట్ అక్కడనే ఇక్కడ ఇంతకే ఎందుకు ఇంత దూరం ఎందుకు వచ్చారు?
అక్కడ పట్టించుకోవాలి కదా సార్, అక్కడ అక్కడ పట్టించుకోవాలి.
మేము అక్కడ
అదే చెప్పి మరి మీ ఎమ్మెల్యే ఎవరు, ఏంది, ఎందుకు పట్టించుకోలేరు అని చెప్పాలి కదా మీరు.
మా ఎమ్మెల్యే తను నాకు
మీ ఏరియా కౌన్సిలర్ ఎవరు, కార్పొరేటర్ ఎవరు?
విజయారెడ్డి. విజయారెడ్డి.
విజయారెడ్డి
విజయరెడ్డి. మరి విజయరెడ్డి పట్టించుకోలేడా?
అంటే కంప్లైంట్ ఇచ్చినాం కానీ
మీరు ఇక్కడ సమస్య చెప్పుకోవడానికి వచ్చిర్రు అంటే ఇంటే అని చెప్పేసి మీరు వెనక ముందు అవుతారు. సమస్య చెప్పండి, మీ ప్రాబ్లం ఎట్లా క్లియర్ అవుతుంది? అది ఇటు ఆలోచించాలి.
సమస్య మాత్రం మాకు నీళ్ళు రావని సార్, అంతే.
నీళ్ళు కావాలంటే బిందెలు నెత్తి మీద పెట్టుకొని ఊరంతా తిరిగితే నీళ్ళు వస్తాయా తల్లి? దానికి సమస్య చెప్పురు మీకు అసలు అక్కడ ఏం సమస్య జరుగుతుంది.
అందుకే ఇక్కడికి వచ్చినాం కదా సార్. అక్కడ నీళ్ళు వస్తలే సారు.
మా రాజనగర్ బట్టి పట్టించుకునే వాళ్ళు లేరండి ఎవరోనా. అది మా ఇప్పుడు బత్తి లీటర్ అంటూ ఉండి శుభ్రంగా అన్ని మన పనులు చేయాలండి. మాకు ఆ పనులు ఎవరో చేస్తలేరు.
మరి ఆయన ఎవరు? మీ బస్సు లీడర్ ఎవరు?
ఆయన పేరు ఏం పేరు అని మా శ్రీనివాసుడికి తెలుస్తుంది.
ఆయన ఎవరు? మగ ఎవరు ఉన్నారు? ఎవరు ఉన్నారు సార్? రండి సార్ ఇక్కడ.
మన పత్తి లీటర్.
అన్న కంపల్సరీ అన్న, పిల్లలకు అందరికీ అవసరం మాకు ఉపయోగం.
అంటే ఆడవాళ్ళకి అవసరం ఉంటే మగవాళ్ళకి అవసరం ఉంటాయి నీళ్ళు. మరి ఏం చేస్తున్నారన్నా మూడు నెలల నుంచి మగవాళ్ళు అందరు గల్లీలో?
మూడు నెలల నుంచి కంప్లైంట్ అవన్నా కంప్లైంట్ ఇస్తున్నాము మేనేజర్కు, లైన్ మ్యాన్కు, అందరి ఎవరు పట్టించుకుంటలేరు మమ్మల్ని.
ఇప్పుడు వాటరు వాటర్కు సపరేట్ డిపార్ట్మెంట్ ఉంటుంది.
ఏం చేస్తామన్నా ఇప్పుడు అవన్నా అంటే పట్టించుకుంటలేరు.
అతను ఏమంటారు అన్న?
ఇవాళ చూస్తాం రేపు చూస్తాం తప్ప ఎవరు పట్టించుకుంటలేరు.
ఇవాళ చూస్తాం రేపు చూస్తామండి.
అందుకని అందుకనే prajavani పబ్లిక్ గురించి పెట్టిరన్న, prajavani పబ్లిక్ గురించి పెట్టిరని ఏం లేదన్నా ఇచ్చినామన్నా అక్కడ నుంచి చూస్తాము ఒక రెండు రోజులు.
మరి మొగోళ్ళు అలా పేపర్లే లేవని చెప్పి చాలా మంది చెప్తున్నారు కదా, వైట్ పేపర్ లేవని.
దాన్ని ఇప్పుడు మీ మీడియా ద్వారా మాకు మేలే జరుగుతుంది కదా అన్న. ఇప్పుడు ఇట్లా కూడా మేము పోతుంది కదా గవర్నమెంట్.
మీ పేరేందన్న?
నా పేరు శ్రీనివాస్ అన్న.
శ్రీనివాస్ అన్న.
అన్న
మీ గల్లీలో ఇప్పుడు ఎనభై ఏళ్ళకి ఇల్లు రా అంటే ఎనభై ఏళ్ళ నూట అరవై నూట అరవై మంది మొగోళ్ళు అయితే ఇంటికి ఇద్దరు ఉన్నారు కదా, మరి ఎందుకు ధర్నాలు చేస్తలే రోడ్డు మీదకి వచ్చి మీరు?
అవును, ఏం చేయాలి చెప్పన్న? వాటర్ వర్క్స్ అవసరం. ఇగో ఇప్పుడు వచ్చినాం కదా అన్న,
ఇప్పుడు ఇక్కడ సమస్య చెప్పడానికే ఉంది కానీ క్లియర్గా.
వచ్చినాం కానీ ఇప్పుడు సమస్య దీని నుంచి తీరుతుంది కానీ ఓపిక అన్న. అట్లా ఒకటేసారి రోడ్డు మీదకి రాలేము కదా అన్న మనము.
మరి ఇప్పుడు వచ్చారు కదా బిందెలు పట్టుకొని
కొంచెం వచ్చినాం, ఏం చేద్దాం మళ్ళీ చెప్పని కూడా వచ్చినాం కదా అన్న.
అంటే ఇక్కడ వస్తే సమస్య క్లియర్ అవుతుంది అనుకుంటున్నారా మీరు?
prajavani అవుతుందని నమ్మకంతో వచ్చినామన్న. గత అన్న గత ప్రభుత్వాల గురించి మాకు తెలియదు, ఈ ప్రభుత్వం గురించి మేము వచ్చి చెప్తున్నాము.
అంటే రేవంత్ అన్న నమ్మకం మీద
పబ్లిక్ ఎట్లా వస్తారు ప్రతి విషయంకు, మేము కూడా అలా వచ్చినామన్న. అట్లా మేము కూడా వస్తున్నాం.
అంటే అందరు వస్తారు అని మీరు వస్తారు అంటే సమస్య తీరినా తీరకుండా సరే.
అదే సమస్య తీరాలని సమస్య తీరాలని వచ్చినామన్న.
సమస్య కోసమే వచ్చి.
ఇప్పుడు కొత్త గవర్నమెంట్లో
ఇప్పుడు రేవంత్ అన్నకి ఏం చెప్తారో డైరెక్ట్ చెప్పండి.
అన్న, మాకు మాది నీళ్ళ సమస్య అన్న. మాకు నీళ్ళ సమస్య ఎంత తొందరగా తీరిస్తే ఈ ఆడవాళ్ళది కూడా మీరు చాలా అది అదే అవుతుంది మాకు.
ఏ ఏరియా వస్తుందన్న మీకు? ఎమ్మెల్యే ఎవరు వస్తారు?
ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ అన్న, ఖైరతాబాద్ డివిజను అట్లా.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే
మీకు తెలియదు లేదన్న, ఇక మనకు అవసరం లేదు అవన్నీ. మా పని కావాలి, మాకు పని ముఖ్యము.
ఎమ్మెల్యే గిట్ట చెప్పాలి కానీ
మాకు ఎవరితో రాజకీయం మాకు అవసరం లేదన్న, పని ముఖ్యము, పని ముఖ్యం అన్న.
అట్లా కాదే సీనన్న, నా మాటినే నా మాటిను నువ్వు సమస్య చెప్పనీకి వచ్చినప్పుడు కార్పొరేటర్ నేమ్ తెలవాలి, చైర్మన్ నేమ్ తెలవాల్సి వస్తుంది, అక్కడ ఎమ్మెల్యే నెంబర్ తెలుసు, ఎమ్మెల్యే గిట్ట తెలవాలి.
పని అవి సమస్యలు ఉన్నాయి మా మాకు
ఈ తెలియనప్పుడు సమస్య ఎట్లా తీసుకుంటారు సీఎం?
మా లెటర్ ఉన్నాయి కాదన్న, లెటర్ మీద అందరి పేర్లు ఉన్నాయి, అందరూ ఉన్నారు.
లెటర్ మీద నువ్వు చెప్పాలి కానీ అంటే భయం అవుతుందా
పేర్లు వద్దన్న, భయం ఏం లేదన్న, అవసరం లేదన్న, అట్లా ఏం లేదు.
అన్న? ఈ రోజు ఖైరతాబాద్ నుంచి చాలా మంది రావడం జరిగింది. ఆ బిందెలు నెత్తి మీద పెట్టుకుంటారు కానీ సరైన సమాధానం చెప్తలేరు. అందరు వచ్చిర్రు మేము వచ్చినాం అంటుండు కానీ అసలైన విశేషం అక్కడ చెప్పలేకపోతున్నాడు. ఎమ్మెల్యే ఎవరన్నా చెప్పలేకపోతున్నారు, చైర్మన్ ఎవరన్నా, కార్పొరేటర్ ఎవరన్నా చెప్పలేకపోతున్నారు. మరి వీళ్ళ సమస్యలు రేవంత్ అన్న రెడ్డి గారు తీరాలని తీర్చాలని కోరుకుంటున్నాము.
కోరుకుంటున్నాము.
అండ్ ఖైరతాబాద్ గిట్ట ఎక్కడనో లేదు, ముసలోళ్ళు లేచి ఉరకలానంతసేపు దూరం వెనకనే ఉన్నది. దీనికి ఒక పరిష్కారం చేయాలని చెప్పేసి అందరి తరపున, మా మీడియాల తరపున మేము కోరుకుంటున్నాం అన్నమాట. జై హింద్.
జై హింద్.